ఓం గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం నమ ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఏదైతే మీరు చూస్తున్నారో ఇది ఇంటి గృహ ఆరంభం కోసం శంకుస్థాపన పూజ చేస్తూ ఉన్నారు పంతులు గారు. ఆ శంకుస్థాపనకు ముందు ఈ యొక్క ప్రదేశంలో పద్మం ఆకారంలో ముగ్గు అనేది పసుపు కుంకుమతో వేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ యొక్క శంకుకి పూజ చూడండి.
ఉషటీర్వ మాతరః తస్మారంగమావో సక్షయ జన్వదాపో జనయథా జనః. పాలు తీసుకో, పాలు. ఓం ఆప్యాయ సతమేతతే విశ్వతస్సోమవిష్టియం భవావాజ ససంగఠే. ఓం ఆప్యాయ స్వసమేతతే విశ్వతః సోమవృష్ణియం భవావాజ ససంగథే. హిరణ్యవరుణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రామిరణ్మణీం లక్ష్మీం జాతవేదో మమావహదాం ఆవహ జాతవేదో లక్ష్మీ మనపగామినీం స్యాం హిరణ్యం విందేరం గావశ్వం పురుషారహం అశ్వపూర్వామృతమధ్యామస్తినార ప్రబోధినీం ప్రియం దేవే ఉప. ఈ పైన వస్తాయి. పెరుగు తీసుకో. దధిక్రావర్ణో అకార్షం విష్ణోరస్య వాజినః సురభినో ముఖాకృణప్రణ ఆరోగం శితారిషటు. ఓం మధు ఓం దధిక్రావర్ణో అకార్షం విష్ణోరస్య వాజినః సురభినో ముఖాకృణప్రణ ఆరోగం శితారిషటు. తేనె తీసుకో. ఓం మధువాత రుతాయతే మధుక్షరంతి సింధవః మాధ్వీర్నత్తందోషధీః మధునక్తముధో మధువం పార్థివగమృః మధునస్పృహ మధుమ. కొద్దిగా అంతే చాలు. ఏదో కూర్చో. రైట్, చాలు. పునఃశుద్ధోదక స్నానం సమర్పయామి. మంచి చేతులు ఎట్ట అడిగినట్టు నీ చేతి తేనె పోతుంది.
చూడండి, శంకుకి శుద్ధోదక స్నానము, పంచామృతాలతో అభిషేకము, అలాగే ఆ యొక్క శంకుని శుద్ధి చేసి అలంకరణ చేస్తూ ఉన్నారు. పసుపు రాస్తూ ఉన్నారు. అటు పిమ్మట తర్వాత కుంకుమతో అలంకరిస్తారు. పసుపు కుంకుమతో అలంకరించిన తర్వాత ఏదైతే శంకు ఉందో ఆ శంకుకి వెనక భాగం వైపున నవరత్నాలు మరియు పంచలోహాలు వంటివి అందులో వేస్తారు.
చూడండి, ఆ శంకు శుభ్రం అయిన తర్వాత, అలంకరణ చేసిన తర్వాత ఆ శంకు లోపల ఒక రంధ్రం ఉంటుంది వెనక సైడు. ఆ రంధ్రంలో ఆ నవరత్నాలు మరియు పంచలోహాలు వంటివి ఆ యొక్క రంధ్రంలో వేసి మరలా ఎక్కడైతే మనం శంకుస్థాపన పూజ చేస్తూ ఉన్నామో ఈ శంకువుని ఆ ప్రదేశంలో ప్రతిష్టాపన చేస్తూ ఉన్నారు. చూడండి, ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా చాలా చాలా దిగ్విజయంగా చాలా బాగా అయింది. ఇప్పుడు ఎక్కడైతే మనము ఒక పాయింట్ ఇస్తామో శంకుస్థాపన అనేది ఆ యొక్క పాయింట్లో ఇప్పుడు శంకుస్థాపన అనేది జరిగింది. ఇప్పుడు నాలుగు వైపులా స్వామి పంతులు గారు ఇటుకలతో అమర్చి ఆ యొక్క శంకుని కేంద్ర బిందువుగా మధ్యలోకి వచ్చేటట్టు చేస్తారు.
ఇటుకలతో అమర్చి నవధాన్యాలు కుంకుమ వంటి పూజ సామాగ్రితో ఈ యొక్క శంకుస్థాపన పూజ అనేది చాలా బాగా జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క శంకుస్థాపన అనే కార్యక్రమం అనేది చాలామంది అలవాటు అయిపోయింది. ఏంటంటే శంకువుని తీసుకొచ్చి శంకుస్థాపన రోజు ఈ విధంగా పూజ చేయడము శంకుస్థాపన అని అనుకుంటారు చాలామంది. వాస్తవంగా అయితే శంకుస్థాపన పూజ అంటే ఇలా కాదు. అసలు పూర్వం శాస్త్రాల్లో చెప్పింది ఏంటంటే శంకు అనేది పెట్టి పూజించాలని ఎక్కడా లేదండి. కాకపోతే కాలక్రమేణా దీన్ని మనుషులు తమకు అనుకూలంగా మార్చుకొని ఇదే శంకుస్థాపన పూజ అనుకుంటూ ఉంటారు. నిజమైన శంకుస్థాపన పూజ అనేది ఈ విధంగా ఉండదు. అసలు ఈ శంకు అనేది ఏంటంటే మనం పూర్వము మనకు ఇప్పుడైతే టెక్నాలజీ ప్రకారంగా కంపాసులు వచ్చాయి, అన్నీ వచ్చాయి కాబట్టి దిక్షాధన చేస్తూ ఉన్నాం మనం. పూర్వము కంపాసు వంటి యంత్రాలు లేని సమయంలో దిక్షాధన కోసము ఈ యొక్క దిక్కుల్ని సరిచేసి దిక్కులు గుర్తించడం కోసం శంకుని వాడేవారు ఆ కాలంలోని. కాలక్రమంలో అది క్రమేపీ మరుగున పడిపోయి ఇప్పుడు ఈ యొక్క శంకుస్థాపన పూజ అంటే నిజంగా శంకువే ప్రతిష్ఠించాలేమో అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అలా కాదు. కాకపోతే ఇప్పుడు జనాలు మనం మార్చలేం కాబట్టి దీనికి మనం అడ్జస్ట్మెంట్ అయిపోవాల్సిందే. మనం చేయకూడదన్నా కానీ ఏమంటే శంకు పెట్టలేదని పక్కింటి వాళ్ళు వచ్చి ఎదురింటి వాళ్ళు వచ్చి అందరూ అడుగుతూ వీళ్ళని మనస్తాపానికి గురి చేస్తూ ఉంటారు. కాబట్టి ఇందులో తప్పేమీ లేదు కాబట్టి ఈ యొక్క శంకుని మనం పెట్టి పూజించవచ్చులే అని చెప్పడం జరిగింది. అయితే మనం ఈ యొక్క శంకుస్థాపన పూజలో ప్రత్యేకంగా ఒక వాస్తు శ్రీ యంత్రం మనం తయారు చేయించాము. తయారు చేయించి ఆ యొక్క యంత్రాన్ని ఈ యొక్క స్థలంలో చూడండి. ఈ శంకుస్థాపన పూజలో ప్రత్యేకంగా మనము ఓనర్ గారికి చెప్పి వాస్తు శ్రీ యంత్రము అనే ఒక యంత్రాన్ని ప్రత్యేకంగా
పెట్టే సెంటర్ చూసి పెట్టే, ఎందుకంటే హోల్ పెట్టమని సెంటర్కి రావాలని.
తెప్పించాము. ఈ యొక్క యంత్రము ఎక్కడైతే శంకుస్థాపన కార్యక్రమం జరుగుతుందో ఆ ప్రదేశంలో ఈ యొక్క వాస్తుశ్రీ యంత్రాన్ని మనం ప్రతిష్టాపన చేసినట్లయితే గనక ఆ స్థలంలో ఏవైనా సరే శల్య దోషాలు ఉంటే గనక అవన్నీ కూడా ఈ యంత్ర స్థాపన వల్ల వెళ్ళిపోతాయి.
అది అటు ఇటునే తీసుకుని ఒకసారి
అదేవిధంగా ఇంకా మనకి భూమి లోపల ఉండేటువంటి కొన్ని మనుషులు వాడని లోహాలు కొన్ని ఉంటాయి, అలాగే మనుషులకు అనుకూలమైనటువంటి లోహాలు కొన్ని ఉంటాయి. అటువంటి మనుషులకు విరుద్ధమైనటువంటి లోహాలు ఏమైనా భూమి లోపల ఉంటే కనుక అటువంటి లోహాలు ఉన్న ప్రదేశంలో మనం ఇల్లు కట్టుకున్నా కానీ మనకు చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఎందుకంటే అందులో పాజిటివ్, నెగిటివ్ అని రెండు రకాలు ఉంటాయి కాబట్టి ఆ నెగిటివ్ ఎనర్జీ వల్ల ఆ ఇంట్లో మనం నివాసం ఉంటూ ఉంటే మనకి ఆరోగ్యం పాడవటం వంటి రకరకాల సమస్యలు ఉత్పన్నమవుతాయి.
ఉంది కాబట్టి వేసే సిమెంట్ వేసేసాను. అమ్మ ఆ పువ్వులు వేసాను, ఒక్క నిమిషం మేస్త్రి.
అలాగే రేడియేషన్ ప్రభావం అనేది కూడాను మనకి ఆ భూమి లోపల పొరల్లో ఉంటుంది.
పువ్వులు పసుపు కుంకుమ వేసేసాను దాంట్లో. అవన్నీ అవసరంలా, ఓన్లీ
ఆ రేడియేషన్ గ్రిడ్ అనేది అది ఒక జియోపతిక్ స్ట్రెస్ అంటారు. అటువంటిది కూడా ఏదన్నా కానీ ఆ స్ట్రెస్ ఈ భూమి లోపల ఉంటే కనుక ఆ యొక్క రేడియేషన్ ఉన్నటువంటి దోషాలు కావచ్చు, ఆ భూమిలో ఉన్నటువంటి శల్య దోషాలు కావచ్చు, ఆ ఇంటిలో నిర్మాణమైన తర్వాత ఉండేటువంటి చాలా రకాల దోషాలన్నిటికి కూడాను ఈ యొక్క వాస్తుశ్రీ యంత్రం అనేది చాలా బాగా పనిచేస్తుంది.
పసుపు కుంకుమ ఉందా వేసేయండి ఉంటే. సైడ్కి పెడతావా? అక్కడ తెమ్మనండి. అయితే ఎన్ని తెస్తున్నాము మేస్త్రి అక్కడ తీసుకురా.
నేను చాలా దగ్గరలో ఈ యొక్క యంత్రస్థాపన అనేది చేయడం జరిగింది.
ఇదిగోండి తీసుకో, చేత్తో చేత్తో
అదేవిధంగా ఎక్కడికైనా ఎవరైనా వాస్తు దోషాలు ఉన్నాయి వారింట్లో అంటే ఈ యంత్రాన్ని నేను వాస్తు దోష నివారణ యంత్రంగా దీన్ని ఆ ఇళ్లల్లో ప్రతిష్టాపన చేపిస్తాను.
ట్రై వెనక్కిది వేసే.
అయితే ఇది ప్రతిష్టాపన అంటే నేరుగా అలాగే పెట్టేయడం కాదండి, దీనికి ఒక పూజ ఉంటుంది. ఆ పూజ ఏంటంటే మనం లక్ష్మీ భూవరాహస్వామి పూజన చేయాలి, లేదా సుబ్రహ్మణ్య స్వామి పూజన చేయాలి, లేదంటే వారాహిదేవి పూజన చేయాలి, లేదంటే దక్షిణామూర్తి పూజన చేయాలి. ఎందుకు సుబ్రహ్మణ్య స్వామి, అలాగే వారాహిదేవి, అలాగే లక్ష్మీ భూవరాహస్వామి పూజ అంటే ఆయా దేవతలు యొక్క భూములకు ఆధిపత్యం వహిస్తారు కాబట్టి, అలాగే కుజగ్రహం భూములకి అధిపతి కాబట్టి ఈ యొక్క కుజగ్రహానికి భగవంతుడైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆధిపత్యం వహిస్తాడు కాబట్టి మనం ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి పూజ అంటే నాగదేవతకు సంబంధించింది కాబట్టి ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి పూజ, అలాగే లక్ష్మీ భూవరాహస్వామి పూజ.
నేను అదే చెప్దాం అనుకున్నా.
ఈ యొక్క లక్ష్మీ భూవరాహస్వామి పూజ ఎందుకంటే తిరుమల కొండలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వచ్చి నాకు స్థలం కావాలని అడిగినప్పుడు అక్కడ ఆ తిరుమల అంతా కూడాను ఈ యొక్క లక్ష్మీ భూవరాహస్వామికి సంబంధించింది. ఈయన వెంకటేశ్వర స్వామికి ఆ యొక్క స్థలాన్ని లీజుకి ఇచ్చారనమాట. అందువల్ల ఈయన భూములకు అధిపతి కాబట్టి లక్ష్మీ భూవరాహస్వామి మనం ఇల్లు కట్టుకోవాలనుకున్నప్పుడు ఆయన ఆశీర్వాదం కూడా మనం తీసుకోవాలి తప్పనిసరిగా. అదేవిధంగా దక్షిణామూర్తి పూజ వల్ల నెగిటివ్ ఎనర్జీ ఉన్న పోతుంది. ఇంకా వారాహిదేవి పూజ అంటే ఆమె ఉగ్రదేవత కాబట్టి ఆ అమ్మవారి పూజ చేసుకుంటే ఈ భూములు ఏమన్నా సరే ఎటువంటి దోషాలున్న శల్య దోషాలు కావచ్చు, నెగిటివ్ ఎనర్జీ వంటివి అనేక రకాల దోషాలు ఉంటాయి. ఆ వారాహి అమ్మవారి పూజ కానీ చేసుకున్నా కానీ ఈ ఇంట్లో ఉన్నటువంటి వారు మనశ్శాంతిగా ఉంటారు. ఆ భూములు ఉన్నటువంటి మనపై చూపిస్తుంది ఏదైతే నెగిటివ్ ఉందో అదంతా కూడా పోతుందండి. కాబట్టి మీకు ఎవరికన్నా సరే వాస్తు దోషాలు ఉంటే కనుక భయపడకండి, నన్ను సంప్రదించండి.
అలాగే మీకు కానీ వాస్తు ప్రకారం ఇంటి ప్లాన్ కావాలన్నా, అదేవిధంగా మీ ఇంట్లో ఎటువంటి వాస్తు దోషాలున్నా ఎక్కడ పడగొట్టకుండా కూలగొట్టకుండా సరైనటువంటి ఒక వాస్తు దోష నివారణ పూజ ఉంది. ఆ పూజ ద్వారా మనం కొన్ని యంత్రాలు పెట్టి మనం వాస్తు దోష నివారణ పూజ అనేది చేయొచ్చు. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఇంతకుముందు మనం ఒక సంవత్సరం క్రితం కూడాను హైదరాబాద్లో ఒక మెడికల్ కాలేజీలో అనేక వాస్తు దోషాలు ఉంటే ఆ వాస్తు దోష నివారణ పూజ అనేది అక్కడ చేశాము. దాని ద్వారా మంచి ఫలితం అనేది రావడం జరిగింది. కాబట్టి మీ ఇంట్లో ఎవరికైనా సరే వాస్తు దోషాలు ఉన్నాయని ఎవరైనా చెప్తే కనుక నన్ను సంప్రదించండి నా ఫోన్ నెంబర్కు. నేను కానీ ఫోన్ ఎత్తని పక్షంలో వాట్సాప్ నెంబర్కి మీరు మీ ఊరు పేరు, మీ పేరు మెసేజ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ కొట్టండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను.